హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to RK Kitchen and Vlogs. ఈ వీడియోలో మనం బయటకు వెళ్లకుండా ఇంట్లోనే రుచిగా అందరికీ నచ్చేలా క్యాబేజీతో గోబీ ఎలా చేసుకోవాలో చూద్దామా? గోబీని ఒక్కసారి ఇలా ఇంట్లో చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలన్నంత టేస్ట్గా ఉంటుందండి. దీనిని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే టేస్ట్గా చేసుకోవచ్చు. ముందుగా క్యాబేజీ తీసుకుని సగం కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు క్యాబేజీ తీసుకుని పెద్ద రంధ్రాలున్న సైడ్ తురుముకోవాలి. ఇలా క్యాబేజీని మొత్తం చిన్నగా తురుముకోవాలి. దీనిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ క్యాబేజీలో ఉన్న నీళ్ళు మొత్తం పిండుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. మిగిలిన దానిని కూడా ఇలానే చేసుకోవాలి. క్యాబేజీని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత అందులోకి ఒక కప్ మైదా, మరొక కప్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే 1.5 స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, మరొక స్పూన్ ధనియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, చిటికెడు ఫుడ్ కలర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. క్యాబేజీకి మసాలాలు పట్టేట్టు కలుపుకోవాలండి. ఇందులోకి కొద్దిగా కాచి చల్లార్చిన ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి నీళ్లు వేయాల్సిన అవసరం లేదండి, క్యాబేజీలో ఉన్న తేమ సరిపోతుంది. గోబీ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బాల్గా చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా బాల్స్లా చేసుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండ్లీ పెట్టుకుని బాండ్లీలోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక గోబీ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. గోబీ బాల్స్ అనేది దోరగా ఫ్రై అయ్యాక కదుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇవి కాస్త రంగు మారాక వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిపోయిన వాటిని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్ పెట్టుకుని టిష్యూ పేపర్లోకి గోబీ బాల్స్ వేసుకోవాలి. ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు గోబీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయిలోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి, అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కాస్త దూరగా ఫ్రై అయ్యాక ఇందులోకి మీడియం సైజుగా కట్ చేసిన ఎర్రగడ్డలు, అలాగే క్యాప్సికమ్ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎర్రగడ్డలు, క్యాప్సికమ్ లైట్గా ఉడికే లోపల ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్లోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి.
కార్న్ఫ్లోర్ నీళ్ళని ఉండలు లేకుండా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి సాసులు వేసుకుందాం. ఒక స్పూన్ సోయా సాస్, ఒక స్పూన్ వెనిగర్, అలాగే ఒక స్పూన్ గ్రీన్ చిల్లీ సాస్, ఒక స్పూన్ టమాటా కెచప్ వేసుకుని కలుపుకోవాలి. సాసులు వేసుకుని కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ నీళ్ళను వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి గోబీ వేసుకుని కలుపుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు కదుపుకోవాలి. అలాగే ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ అయినా లేదంటే చివరిగా కొత్తిమీర వేసుకుని కలుపుకోవచ్చండి. మరికొద్దిసేపు గోబీని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా గోబీ రెడీ అయిపోయింది. గోబీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తినడమే, తింటుంటే సూపర్ టేస్ట్గా ఉందండి. చూసారు కదండి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.